అందరికీ నమస్కారాలు. ఈరోజు భారతదేశం ఒక చరిత్ర సృష్టించిన దినం. ఆస్కార్ అవార్డులో మొట్టమొదటిసారిగా 95 సంవత్సరాల చరిత్రలో ఈరోజు naatu naatu పాటకి ఈ అవార్డు వచ్చింది. RRR పిక్చర్ ఏదైతే ఉందో ఆ పిక్చరు ప్రపంచం మొత్తం చరిత్ర సృష్టించే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క భారతదేశం గర్విస్తూ ఉంటే తెలుగు నేల పులకించే రోజుది. ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ రోజు. ఈరోజే కాకుండా భావితరాలు కూడా చెప్పుకునే రోజు. చరిత్ర ఉన్నంత వరకు ఈ పాటకు అవార్డు వచ్చిన విషయం ప్రతి ఒక్కరూ గుర్తించుకొని స్ఫూర్తిదాయకంగా పోయే రోజు. ఈ ఆస్కార్ అవార్డులో మనం చూస్తే ఎవరైతే బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ పాట అవార్డు వచ్చిందో దానికి అర్హులైనటువంటి కీరవాణి, చంద్రబోస్ ఇద్దరు కూడా అవార్డు తీసుకోవడం, ఈ యొక్క సినిమాకి రాజమౌళి ఎన్నో చరిత్ర సృష్టించాడు. మళ్ళీ ఇది ఒక చరిత్ర. ఈ చరిత్ర అన్నింటికంటే ప్రపంచ పటంలోనే భారతదేశాన్ని పెట్టే చరిత్ర. దానికి ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇందులో చాలామంది యూనిట్లో చాలామంది భాగస్వాములయ్యారు. ఒక పక్క రాజమౌళి దర్శకత్వం వహిస్తే, కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్గా, చంద్రబోస్ పాట రాయడం, అదే మరి రాహుల్, ఇంకొక పక్కన ఎవరైతే కాలభైరవ, వీళ్ళిద్దరూ కూడా పాటలు పాడడం, వీళ్ళే కాకుండా జూనియర్ ఎన్టీఆర్, ఇంకొక పక్కన రామ్ చరణ్, వీళ్ళిద్దరూ కూడా ఆ సాంగ్లో యాక్ట్ చేయడం, కొరియోగ్రాఫర్గా ప్రేమ్ రక్షిత్, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. ఇది టీమ్ లీడర్ రాజమౌళి అయినప్పటికీ ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క చరిత్ర సృష్టించే విధంగా సహకరించారు. ఈరోజు ప్రపంచం మొత్తం భారతీయులు గర్వించే సమయం వచ్చింది. ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసినా భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారు. అదే సమయంలో తెలుగువారు కూడా వీరందరికీ ఒక టార్చ్ బ్యారర్గా ముందుండే పరిస్థితి వస్తూ ఉంది. అలాంటి శుభ పరిణామంలో ఇది ఒక ఒక మాటలో చెప్పాలంటే ఒక మైలురాయి. ఈరోజు ఒక ట్రాక్షన్ రావడానికి మన వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేశారు. వాళ్ళందరినీ అభినందిస్తూ ప్రతి ఒక్క తెలుగువాడు గర్వించాలి. ప్రపంచ పటంలో తెలుగు జాతి ప్రతిష్టను పెంచిన దానికి, అదే సమయంలో భారతదేశం కూడా శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటుంది. ఇలాంటి ఇంకా ఎన్నో చేయాల్సిన అవసరం ఉంది. చేసే శక్తి సామర్థ్యాలు భారతదేశానికి ఉన్నాయి. అందులో అగ్రభాగాన తెలుగు జాతి ఉంటుంది. వారందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.